ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
ముందుగా శ్రోతలందరికీ ప్రపంచ ఓజోన్ దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదహారు నాడు ప్రపంచ ఓజోన్ దినోత్సవంగా నిర్వహిస్తారు. దీనినే అంతర్జాతీయ ఓజోన్ పొర పరిరక్షణ దినోత్సవంగా కూడా పిలుస్తారు. జీవరాశికి రక్షణ కవచంగా ఉన్న ఓజోన్ పొరలో ఏర్పడిన రంధ్రాల గురించి ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఐక్యరాజ్య సమితి ఈ దినోత్సవాన్ని ఏర్పాటు చేసింది. వివరాల్లోకి వెళ్ళినట్టయితే డెబ్బైవ దశకం చివరిలో భూమి రక్షణ కవచమైన ఓజోన్ పొర పలచబడుతున్నట్లుగా, కొన్ని చోట్ల రంధ్రాలు ఏర్పడినట్టుగా శాస్త్రవేత్తలు గుర్తించారు. రిఫ్రిజిరేటర్, ఏసీలలో ఉపయోగించే క్లోరోఫ్లోరో కార్బన్లు ఈ రంధ్రాలకు ప్రధాన కారణంగా గుర్తించారు. ఓజోన్ పొర క్షీణత కారణంగా క్యాన్సర్ లాంటి చర్మ వ్యాధులు, అలాగే కాటరాక్ట్ లాంటి నేత్ర వ్యాధులు యూరోప్లో ప్రధానంగా కనబడ్డాయి. అలాగే పంటలు దెబ్బతినటం, పర్యావరణం సమతుల్యత దెబ్బతినటం గమనించారు. మానవ తప్పిదాల వల్ల జీవరాశి మనుగడకు రక్షణ కవచంగా ఉన్నటువంటి ఓజోన్ పొరలో రంధ్రం ఏర్పడటం, దాని కారణంగా మనం ఎదుర్కొంటున్న ముప్పు మరియు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఐక్యరాజ్య సమితి కీలకంగా వ్యవహరిస్తుంది. జీవరాశి మనుగడకు సూర్యకాంతి ఎంత ప్రధానమైందో మనందరికీ తెలిసినటువంటిది. అయితే సూర్యకాంతిలో ఉన్నటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి అతినీలలోహిత కిరణాలు, వాటినే మనం ఇంగ్లీష్లో అల్ట్రావయలెట్ రేస్ అని అంటాం. భూమిని చేరకుండా ఓజోన్ పొర రక్షణ కవచంగా పనిచేస్తుంది. సూర్యుని నుండి వెలువడే కిరణాలు నేరుగా భూమిపై పడకుండా ఓజోన్ పొర సంగ్రహించి వాటి వల్ల ప్రాణహాని గాని లేదా వ్యాధులు ప్రబలకుండా మనకు ఓజోన్ పొర కాపాడుతుంది. ఓజోన్ విషయానికి వచ్చినట్టయితే ఓజోన్ అన్నది ఒక నిర్జీవమైనటువంటి విషవాయువు. ప్రాణవాయువు అయినటువంటి ఆక్సిజన్ మూడు పరమాణువులు ఒక్క దగ్గర చేరటం వల్ల ఓజోన్ ఏర్పడుతుంది. అయితే ఇది అత్యంత చర్యాశీలమైనటువంటి వాయువు, అంటే తొందరగా మిగతా పదార్థాలతో చర్య జరుపుతుంది. వాతావరణంలో ఓజోన్ సహజ సిద్ధంగాను కృత్రిమంగాను లభిస్తుంది. భూమి వాతావరణంలో మొదటి ఆవరణాలైనటువంటి ట్రోపోస్పియర్, స్ట్రాటోస్పియర్లలో ఓజోన్ విస్తరించి ఉన్నది. అతినీలలోహిత కాంతి నుండి భూమికి రక్షణ కవచంగా పనిచేస్తూ ప్రాణవాయు పరమాణువులు అతినీలలోహిత కిరణాలు అనగా అల్ప తరంగ దైర్ఘ్యంతో కూడుకున్నటువంటి విద్యుత్ అయస్కాంత తరంగాలు. ఈ విద్యుత్ అయస్కాంత తరంగాల విసర్జనంగా ఓజోన్ వాయువును మనము గమనించవచ్చు. జీవ మనుగడకు ఇవి అత్యంత ప్రమాదకరమైనటువంటివి, అలాగే విషతుల్యమైనటువంటివి. స్ట్రాటోస్పియర్లో ఓజోన్ ఎంత సురక్షితంగా, దృఢంగా, మందంగా ఉంటే భూమిపైన ఉన్నటువంటి జీవజాతులకు అంత మంచిది. ఈ ఓజోన్ పొరను మొట్టమొదటగా ఫ్రెంచ్ శాస్త్రవేత్తలైనటువంటి చార్లెస్ ఫ్యాబ్రీ మరియు హెన్రీ బూసన్లు పంతొమ్మిది వందల పదమూడులో కనుక్కున్నారు. అలాగే పంతొమ్మిది వందల ముప్పైవ దశకంలో ఈ ఓజోన్ పొర అతినీలలోహిత కాంతిని భూమికి చేరకుండా ఆపుతుందన్న విషయాన్ని గమనించారు. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో ఇది మానవ తప్పిదాల వల్ల క్షీణ దశకు అంటే క్షీణిస్తున్నదని గుర్తించారు. ఓజోన్ పొర ఎక్కడుందో మనము ఒక అంచనా వేసినట్టయితే భూపరితలం నుండి సుమారుగా పదిహేను కిలోమీటర్ల నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల మధ్య విస్తరించి ఉంది. ఇది అన్ని ప్రాంతాల్లో ఏకరీతిగా అంటే ఒకే మందంతో కానీ ఒకే పరిమాణంలో కానీ లేదు. అంటే పరిమాణం కానీ అట్లాగే దాని మందం కానీ ప్రాంతాన్ని బట్టి అలాగే కాలాన్ని బట్టి కూడా మారు. సాధారణంగా భూమధ్య రేఖ నుండి ధృవాల వైపు వెళ్తున్న కొద్దీ ఓజోన్ పరిమాణం అన్నది పెరుగుతుంది. భూమిపైన ఉండేటువంటి వాయువుల సంచాలనం కారణంగా భూమిపైన విడుదలైనటువంటి ఓజోను అట్లాగే క్లోరోఫ్లోరో కార్బన్లు ధృవాల వైపు ప్రయాణిస్తాయి. స్ట్రాటోస్పియర్లో ఉన్నటువంటి మంచు మేఘాలపైన ఈ క్లోరోఫ్లోరో కార్బన్లు అతుక్కొని ఉంటాయి. అయితే అవి ఆ మంచు మేఘాల పైన జరిపిన చర్య కారణంగా వాతావరణంలోకి క్లోరిన్ మరియు బ్రోమిన్ అనేటువంటి పరమాణువులు విడుదలవుతాయి. ఈ విడుదలైనటువంటి క్లోరిన్, బ్రోమిన్ పరమాణువులు ఓజోన్ పొరను దెబ్బతీస్తాయి. అందువల్లనే మనకు భూమధ్య రేఖ లేదా ఇతర ప్రాంతాలతో పోలిస్తే ధృవాల వద్ద ఓజోన్ పొరలో రంధ్రాలు ఏర్పడ్డాయి లేదా ఓజోన్ పొర ధృవాల వద్ద ఎక్కువగా క్షీణించినట్టుగా గుర్తించారు. మన భూభాగంలో కంటే అంటార్కిటికా ఖండంలో అంటే దక్షిణ ధ్రువం పైన పెద్దగా రంధ్రం ఏర్పడినట్టుగా గుర్తించారు. అలాగే ఆర్కిటిక్ ఖండం అంటే ఉత్తర ధ్రువం వద్ద కూడా ఓజోన్ పొర క్షీణించినట్టుగా గుర్తించారు. అయితే హాలోకార్బన్లలో అన్నీ కూడా ఈ ప్రభావాన్ని కలగజేయవు. ఫ్లోరిన్ కలిగినటువంటి హాలోకార్బన్ల కంటే బ్రోమిన్ కలిగినటువంటి హాలోకార్బన్లు ఈ ప్రభావాన్ని ఎక్కువ మొత్తంలో చూపిస్తాయి. ఇక ఓజోన్ పొర పరిమాణం మందము కాలాన్ని బట్టి మారుతుందని మనం ఇంతకుముందు తెలుసుకున్నాం. సాధారణంగా చలికాలంలో దీని క్షీణత ఎక్కువగా ఉంటుంది. సెప్టెంబర్ మాసం నుండి డిసెంబర్ మాసం వరకు దక్షిణ ధ్రువం వద్ద దీని క్షీణత ఎక్కువగా ఉంటుంది. అయితే వాతావరణంలో కలిగినటువంటి మార్పుల వల్ల ఇది సహజ సిద్ధంగా తనంతట తాను తిరిగి యథాస్థితిని చేరుకుంటుంది. కానీ ఈ మధ్య కాలంలో గడిచిన కొన్ని దశాబ్దాల్లో మనం గమనించినట్టయితే ప్రపంచమంతటా విపరీతంగా నగరాలు పెరిగిపోవటం, పరిశ్రమలు పెరిగిపోవటం, శిలాజ ఇంధనాలను విచ్చలవిడిగా వాడటం వల్ల పర్యావరణంలోకి methyl bromide, chloroform, carbon tetrachloride, hydrogen fluorochloride లాంటి రసాయనాలు విపరీతంగా టన్నుల కొద్దీ వెదజల్లబడుతున్నాయి. ఇవన్నీ ఓజోన్ పొర క్షీణతకు కారణమవుతున్నాయి. అందువల్లనే వీటిని ఓజోన్ క్షీణత పదార్థాలు, ఇంగ్లీష్లోనైతే ఓజోన్ డిప్లీటింగ్ సబ్స్టాన్సెస్ అని పిలుస్తాం. ఓజోన్ క్షీణతకు కారణమైన వాయువుల స్వభావం కారణంగా వాటి రసాయన ప్రభావాలు యాభై సంవత్సరాల నుండి వంద సంవత్సరాల వరకు కొనసాగుతుంది. విపరీతమైన శీతలీకరణ పరికరాలు ఉపయోగించడము, అట్లాగే శిలాజ ఇంధనాల ఉపయోగం పరిమిత స్థాయి కంటే ఎక్కువగా ఉండటం వల్ల ఓజోన్ పొర తనంతట తానుగా తిరిగి యథాస్థితిని చేరుకోలేకపోతుంది. కావున ఓజోన్ పొరలో రంధ్రాలు శాశ్వతమవుతున్నాయి. వేగంగా విస్తరిస్తున్న ఓజోన్ రంధ్రాలు, దానివల్ల మానవాళికి ఏర్పడినటువంటి ముప్పును గ్రహించిన ప్రపంచ సమాజం వెంటనే దిద్దుబాటు చర్యలకు ఉపక్రమించింది. దీని గురించి మనకు వివిధ సదస్సులు ప్రపంచవ్యాప్తంగా జరిగినప్పటికీ ఈ ప్రపంచ దినోత్సవాన్ని పురస్కరించుకొని మనకు చెప్పుకోదగ్గ సదస్సు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మాంట్రియల్లో జరిగింది. మాంట్రియల్ నగరంలో పంతొమ్మిది వందల ఎనభై ఏడు సెప్టెంబర్ పదహారున అనేక ఐక్యరాజ్య సమితి సభ్యదేశాలు ఈ ప్రోటోకాల్ పైన సంతకం చేయడం జరిగింది. అలాగే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నాడు మరో సమావేశం సెప్టెంబర్ పదహారు నాడే జరిపి ఓజోను క్షీణతను అరికట్టాలని అందరూ నిర్ణయించారు. దానికి గుర్తుగా సెప్టెంబర్ పదహారు నాడే ఈ సదస్సు జరిగిందని తెలియజేయటానికి గుర్తుగా ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో జరిగిన General Assembly Resolution forty nine by one fourteen ద్వారా సెప్టెంబర్ పదహారును అంతర్జాతీయ ఓజోన్ పొర పరిరక్షణ దినోత్సవంగా ప్రకటించింది. దాన్నే మనము ప్రపంచ ఓజోను దినోత్సవంగా కూడా పిలుస్తున్నాం. అయితే ఐక్యరాజ్య సమితి ఈ దినాన్ని ప్రపంచ ఓజోన్ దినోత్సవంగా ప్రకటిస్తూ కొన్ని లక్ష్యాలను, కార్యక్రమాలను కూడా నిర్దేశించింది. లక్ష్యాలను గనక మనం చూసినట్టయితే మొట్టమొదట ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని సభ్య దేశాల్లోని ప్రజలకు ఈ ఓజోన్ పొర క్షీణత పైన అవగాహన కల్పించటం. అలాగే రెండు వేల యాభైవ సంవత్సరం కల్లా ఓజోన్ పొర తిరిగి పంతొమ్మిది వందల ఎనభై కంటే ముందున్న స్థితికి చేరేలా చర్యలు తీసుకోవాలన్నది ఐక్యరాజ్య సమితి యొక్క ప్రధాన లక్ష్యం. దీనికై ఐక్యరాజ్య సమితి రూపొందించిన కార్యక్రమాలు చూసినట్టయితే ప్రధానంగా అడవుల నరికివేతను పూర్తిగా నిలిపివేయటము, వీలైనంత విరివిగా మొక్కలను నాటడము, అలాగే వినాశకర వాయువులను విడుదల చేస్తున్నటువంటి యంత్రాలు అలాగే పరిశ్రమలను నిలిపివేయటం, వాటిపైన కఠినమైనటువంటి చర్యలను తీసుకోవడం ప్రధానమైనటువంటి. అలాగే ఈ ఓజోన్ క్షీణత పదార్థాలకు ప్రత్యామ్నాయ పదార్థాల అన్వేషణను కూడా ఐక్యరాజ్య సమితి చేపట్టింది. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనం గమనించినట్టయితే వీటిని ఖచ్చితంగా వాడాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఉదాహరణకు తీసుకున్నట్టయితే ఆస్తమా పేషెంట్లు ఉపయోగించేటువంటి స్ప్రేలలో వీటికి ఇప్పటి వరకు ప్రత్యామ్నాయం రూపొందించబడలేదు. అందువల్ల ఆస్తమా పేషెంట్లు ఉపయోగించే స్ప్రేతో పాటు సబ్మెరైన్లలో ఒకవేళ ఫైర్ యాక్సిడెంట్స్ కలిగినట్టయితే వాటిని నిలుపుదల చేయటానికి కూడా ఈ హాలో కార్బన్లు వినియోగం తప్పనిసరి పరిస్థితి. అందువల్ల ఇలాంటి ప్రత్యేక సందర్భాలను వదిలేస్తే మిగతా అన్ని సందర్భాల్లో కూడా ఈ క్లోరోఫ్లోరోకార్బన్లైనా హాలో కార్బన్లైన వినియోగాన్ని నిలిపివేయాలని ఈ సందర్భంగా ఐక్యరాజ్య సమితి నిర్దేశించింది. అయితే ప్రపంచవ్యాప్తంగా ఓజోన్ పొర సంరక్షణ గురించని నిర్వహించిన సదస్సులను మనం గమనించినట్టయితే మొట్టమొదట జరిగినటువంటి సదస్సు వియన్నాలో జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరము మార్చి ఇరవై రెండున ఇరవై ఎనిమిది దేశాలు ఈ సదస్సులో పాల్గొని ఓజోన్ పొర రక్షణకై సంతకాలు చేయటం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో మాంట్రియల్లో మిగతా చాలా ఐక్యరాజ్య సమితి దేశాలు ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తున్నటువంటి ముప్పును దృష్టిలో పెట్టుకొని ఈ ప్రోటోకాల్ పైన సంతకాలు చేయటం జరిగింది. ఆ ప్రోటోకాల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఓజోన్ను క్షీణింపజేసేటువంటి పదార్థాల యొక్క అనేక సమూహాలను నిర్మూలించటం, అలాగే ఏవైతే అభివృద్ధి చెందని అభివృద్ధికి నోచుకోని దేశాలున్నాయో వాటికి తగినన్ని అభివృద్ధి నిధులు అందజేసి వాటిని కూడా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లే విధంగా మాంట్రియాల్ ప్రోటోకాల్ చేయటం జరిగింది. ఓజోన్ పొర వినాశానికి కారణమైనటువంటి అపరిమితమైన రసాయన పదార్థాల ఉత్పత్తి నిలుపుదల కోసం ఈ మాంట్రియాల్ ప్రోటోకాల్ అన్నది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఏర్పడింది. ఆయా దేశాల్లో ఇది అమలైన తర్వాత మనకు ఫలితం చక్కగా కనబడింది. ఈ గడిచిన ముప్పై ఏడు సంవత్సరాలలో మాంట్రియాల్ ప్రోటోకాల్ అమలు చేసిన కారణంగా ఓజోను క్షీణత అన్నది తగ్గుముఖం పట్టినట్టుగా గుర్తించారు. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో జరిగిన శాస్త్రీయ విశ్లేషణలో తేలింది ఏమిటంటే, రెండు వేల సంవత్సరం తర్వాత ఒకటి నుండి మూడు శాతం నిష్పత్తిలో ఓజోన్ పొర భాగాలు తిరిగి యథాస్థితికి చేరుకున్నట్టుగా గమనించారు. అంటే పునరుద్ధరణకు నోచుకున్నట్టుగా గుర్తించారు. ఇదే స్థాయిలో గనక పరిరక్షణ చర్యలు కొనసాగితే ఆ పొరకు అయినటువంటి గాయం మరికొద్ది దశాబ్దాల్లో గణనీయంగా తగ్గుతుందని ఆశాభావం వెలిబుచ్చారు. ఇప్పుడున్న అంచనాల ప్రకారమైతే రెండు వేల ముప్పై నాటికి ఉత్తరార్ధగోళంలో, అలాగే రెండు వేల యాభై నాటికి దక్షిణార్ధగోళంలో, రెండు వేల అరవై నాటికి ధ్రువ ప్రాంతాలపైన ఓజోన్ పొర పూర్తిగా తిరిగి పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం కంటే ముందు స్థితిని పొందుతుందని అంచనా వేయటం జరిగింది. అయితే మరోవైపు కార్బన్ డయాక్సైడ్, బొగ్గు పులుసు వాయువు అయినటువంటి కార్బన్ డయాక్సైడ్ గాఢత కూడా పర్యావరణంలో పెరుగుతున్నట్టుగా గమనించారు. రెండు వేల పది సంవత్సరంలో సుమారుగా నూట ముప్పై బిలియన్ టన్నులకు సమానమైన ఉద్గారాల ఉన్నట్టు పర్యావరణంలో గమనించారు. ఇది కాకుండా మరొక సదస్సు కిగాలీలో జరిగింది. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో రువాండా రాజధానిలో జరిగినటువంటి కిగాలీలో మాంట్రియాల్ ప్రోటోకాల్ ఓడిఎస్ ఉత్పత్తి, ఓడిఎస్ అనగా ఓజోన్ డిప్లీటింగ్ సబ్స్టాన్స్ల ఉత్పత్తి మరియు వినియోగాన్ని దశల వారీగా తొలగించడానికి రూపొందించినప్పటికీ హైడ్రోఫ్లోరోకార్బన్లు ప్రత్యామ్నాయాలుగా తీసుకోబడ్డాయి. వాస్తవానికి కొన్ని హైడ్రోఫ్లోరోకార్బన్లు వాతావరణ మార్పులకు దోహదం చేయటంలో కార్బన్ డయాక్సైడ్ కంటే వెయ్యి రెట్లు శక్తివంతమైనట్టుగా గుర్తించారు. ఈ ప్రోటోకాల్కు మద్దతుగా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో అమల్లోకి వచ్చిన కిగాలి సవరణ హైడ్రోఫ్లోరోకార్బన్ల కోసం పనిచేస్తుంది. రెండు వేల ఒకటవ సంవత్సరం నాటికి జీరో పాయింట్ ఫోర్ డిగ్రీల సెల్సియస్ గ్లోబల్ ఉష్ణోగ్రత పెరుగుదలను ఈ కిగాలి సవరణ ఆపుతుందని అంచనా వేయడం జరుగుతుంది. అయితే ఈ సదస్సులతో పాటు ఇంకా కొన్ని ప్రపంచవ్యాప్తంగా జరిగినటువంటి సదస్సులను కూడా మనం ఇక్కడ ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. అవి సిఓపి సదస్సులు. ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం సిఓపి కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ అనే సదస్సులు జరుగుతున్నాయి. గడిచిన సంవత్సరంలో C O P twenty eight conference of parties twenty eight సదస్సు దుబాయ్లో జరిగింది. ఈ సదస్సులో రెండు వేల పదిహేను ప్యారిస్ ఒప్పందం ప్రకారం వాతావరణ మార్పులను పరిష్కరించటానికి ప్రపంచం చేసిన ప్రయత్నాల యొక్క మొదటి ముగింపును గుర్తించడం జరిగింది. అంటే ప్యారిస్ ఒప్పందాన్ని ప్రతి ఐదు సంవత్సరాలకు ఒక మదింపు చేయాలని అప్పుడు నిర్ణయించడం జరిగింది. ఈ మొదటి మదింపు కాప్ ట్వంటీ ఎయిట్ సదస్సులో చేయటం జరిగింది. దాని వాతావరణ చర్య యొక్క వివిధ రంగాలైనటువంటి గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాలను తగ్గించడం, మారుతున్న వాతావరణానికి స్థితిస్థాపకతను బలోపేతం చేయటం, తీవ్ర ప్రభావిత దేశాలకు ఆర్థిక సాంకేతిక మద్దతు పొందటం వంటి వాటి పురోగతి చాలా నెమ్మదిగా ఉందని ఈ సిఓపి ట్వంటీ ఎయిట్ సదస్సు గమనించింది. రెండు వేల ముప్పై నాటికి అన్ని ప్రాంతాలు తమ తదుపరి రౌండ్ వాతావరణ కట్టుబాట్లలో శిలాజ ఇంధనాల వినియోగం పూర్తిగా తగ్గించేసి గాలి లేదా సౌరశక్తి లాంటి పునరుత్పాదక ఇంధనాలకు మారాలని ఈ సదస్సు వివిధ సభ్యదేశాలకు పిలుపునిచ్చింది. ఈ సంవత్సరం నవంబర్ మాసంలో జరిగేటువంటి conference of parties twenty nine సదస్సు అజర్బైజాన్ దేశం రాజధాని బైకులో జరగనుంది. అయితే వీటితో పాటు ఐక్యరాజ్య సమితి నిర్దేశించినటువంటి సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు, ఇంగ్లీష్లోనైతే వీటిని సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ యొక్క ప్రస్తావన కూడా ముఖ్యమైనటువంటిది. రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి వీటి ప్రస్తావన తేవటం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా పేదరికాన్ని అంతం చేసి గ్రహాన్ని రక్షించటానికి, అట్లాగే రెండు వేల ముప్పై సంవత్సరం వరకు ప్రజలందరూ శాంతితో మంచి శ్రేయస్సుతో జీవించటానికి ఈ లక్ష్యాలు నిర్దేశించబడ్డాయి. అయితే వీటికి ఓజోన్ పొర పరిరక్షణకు కొంత సంబంధం ఉంది. పదిహేడు లక్ష్యాలు నిర్ణయించుకున్నప్పటికీ అందులో నాలుగు లక్ష్యాలు ఈ ఓజోను పరిరక్షణకు సంబంధించి ఉన్నాయి. అవి ఏమిటంటే ఎస్డిజి త్రీ సుస్థిర అభివృద్ధి లక్ష్యం మూడు అన్నది ఆరోగ్య సంరక్షణ, జీవన ప్రమాణాల పెంపును తెలియజేస్తుంది. అట్లాగే పదకొండవ లక్ష్యము సుస్థిర నగరాలు, సమూహాల గురించి తెలియజేస్తుంది. పన్నెండవ లక్ష్యము బాధ్యతాయుతమైనటువంటి వినియోగము, ఉత్పత్తి గురించి తెలియజేస్తుంది. పదమూడవ లక్ష్యము వాతావరణ పరిరక్షణ గురించి తెలియజేస్తుంది.
ఈ నాలుగు లక్ష్యాలు ఏదో రకంగా ప్రపంచవ్యాప్తంగా ఓజోన్ పరిరక్షణకు చర్యలు చేపట్టడమే కాకుండా పర్యావరణ సమతుల్యతను నిర్వహించడంలో తోడ్పడుతున్నాయి. అయితే అంతర్జాతీయంగా ఈ ఓజోన్ పరిరక్షణ గురించి పనిచేస్తున్నటువంటి వివిధ సంస్థలను మనం గమనించినట్టయితే ప్రముఖంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, అలాగే World Meteorological Organization, United Nations Environment Programme UNEP, అట్లాగే Geo Group on Earth Observations, అట్లాగే Intergovernmental Panel on Climate Change I P C C ప్రధానమైనటువంటి. ఇవే కాకుండా అనేక సభ్య దేశాలు, అట్లాగే కొన్ని స్వచ్ఛంద సంస్థలు, అట్లాగే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద అనేక బహుళజాతి సంస్థలు కూడా తమ వంతుగా ఈ ఓజోన్ పరిరక్షణలో ముందు నిలబడుతున్నాయి. ఇక మన భారతదేశాన్ని విషయానికి వచ్చినట్టయితే పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచే భారతదేశము తగిన జాగ్రత్తలు తీసుకుంటుంది. క్లోరోఫ్లోరో కార్బన్ వంటి ఉత్పత్తులు నిలిపివేయాలని సుమారు రెండు వందల తొంభై ఆరు కన్వర్షన్ ప్రాజెక్టులను, అంటే వీటిని క్లోరోఫ్లోరో కార్బన్ల నుండి హైడ్రోజన్ ఫ్లోరో కార్బన్లలోకి మార్చాలని భారత ప్రభుత్వము నిర్ణయించింది. రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో క్లోరోఫ్లోరో కార్బన్ల వినియోగాన్ని పూర్తిగా నిలిపివేసింది. రెండు వేల ఇరవై నాటికి దేశంలో హాలో హైడ్రోకార్బన్ల వాడకాన్ని నిషేధించాలని భారత ప్రభుత్వము మాంట్రియాల్లో జరిగినటువంటి ప్రోటోకాల్ పైన, అట్లాగే రెండు వేల పదమూడులో క్యోటో ప్రోటోకాల్ పైన సంతకం చేసింది. అయితే మిగతా సభ్య దేశాల అన్నిటికంటే ముందుగానే భారతదేశం అనేక నియంత్రణలను పాటించి సిఎఫ్సి అంటే క్లోరోఫ్లోరో కార్బన్ల ఉత్పత్తుల వినియోగాన్ని ఎనభై ఐదు శాతం మేర కుదించి సంబంధించిన లక్ష్యాన్ని ముందుగానే చేరుకున్నది. భారతదేశంలో ఈ క్లోరోఫ్లోరో కార్బన్లకు ప్రత్యామ్నాయంగా పదార్థాలను రూపొందించడంలో అనేక ప్రభుత్వ రంగ సంస్థలు, అట్లాగే స్వచ్ఛంద సంస్థలు ముందున్నాయి. ముఖ్యంగా మనం ప్రస్తావించాల్సినటువంటి సంస్థ ఏదంటే భారత ప్రభుత్వ పర్యావరణ అటవీ వాతావరణ మార్పు మంత్రిత్వ శాఖ. ఈ శాఖ వారు ప్రత్యేకంగా ఓజోన్ సెల్లును ఏర్పాటు చేసింది. దీని ద్వారా ప్రతి సంవత్సరం ఓజోన్ పొర పరిరక్షణకు, వాతావరణ మార్పులపై పాఠశాల, కళాశాలల విద్యార్థులకు వివిధ పోటీలను నిర్వహిస్తారు. ఈ పోటీలు ఆన్లైన్లో మాత్రమే జరుగుతాయి. ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు ఆయా సంబంధిత శాఖల వెబ్సైట్లను చూడవచ్చు. అలాగే fire explosive and environmental safety విభాగం, ఇది కూడా భారత ప్రభుత్వంచే నిర్వహించబడుతుంది. ఇది కూడా ప్రత్యామ్నాయ ఓజోన్ డిప్లీటింగ్ సబ్స్టాన్స్ కు ప్రత్యామ్నాయ పదార్థాలపై అన్వేషణ కొనసాగిస్తుంది. అలాగే రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ అయినటువంటి I A C T, Indian Institute of Chemical Technology Hyderabad సంస్థలు కూడా ఈ రంగంలో విరివిగా పరిశోధనలు చేపడుతున్నాయి. ఈ ప్రపంచ ఓజోన్ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఒక నిర్దేశిత థీమ్తో, నేపథ్యంతో జరుపుకుంటాం. గడిచిన సంవత్సరం ఈ ప్రపంచ ఓజోన్ దినోత్సవానికి ఇచ్చినటువంటి థీమ్ నేపథ్యాన్ని మనం గమనించినట్టయితే Montreal Protocol fixing the ozone layer and reducing climate change. అలాగే ఈ సంవత్సరంది గనక మనం గమనించినట్టయితే Montreal Protocol advancing climate action. దీన్ని మనము తెలుగులో గనక చూసినట్టయితే వాతావరణ చర్య ముందడుగ్గా మనం చెప్పుకోవచ్చు. శీతలీకరణ పరికరాలు ఈరోజు మొత్తం విద్యుత్ వినియోగంలో ఇరవై శాతానికి మించి మనం గమనించవచ్చు. రెండు వేల యాభై నాటికి ఇది ఇంకా ఎన్నో రేట్లు ఎక్కువ అయ్యే సందర్భం ఉంది. కిగాలి సవరణ అమలుతో పాటు శక్తి సామర్థ్య శీతలీకరణ పరికరాలకు మారటం ఈ లాభాలను రెట్టింపు చేయగలదు. ఈ వాతావరణ చర్య లాభాలను అందించటానికి ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా పని ప్రారంభించడం జరిగింది. దాదాపు ఎనభై శాతం పార్టీలు అంటే సభ్యదేశాలు కిగాలి సవరణను ఆమోదించాయి. ఇందులో అమెరికా, చైనా, భారతదేశం లాంటివి హైడ్రోఫ్లోరోకార్బన్ల యొక్క అన్ని ప్రధాన ఉత్పత్తిదారులు లేదా వినియోగదారులను హెచ్చరించి వాటిని ప్రత్యామ్నాయ పదార్థాలకై చొరవ చూపిస్తున్నాయి. అభివృద్ధి చెందిన దేశాలు రెండు వేల పంతొమ్మిదిలోనే హైడ్రోఫ్లోరోకార్బన్లను దశలవారీగా తగ్గించడం ప్రారంభించాయి. ఇక దీనికి సంబంధించిన మరొక అంశాన్ని గనక మనం చూసినట్టయితే ఈ ఓజోన్ దినోత్సవం పరిరక్షణ మనం చేపట్టడం ద్వారా కొన్ని సమస్యలు కూడా తలెత్తుతున్నాయి. అవి ఎలాంటి అంటే, ఉదాహరణకు ఖగోళ శాస్త్రంలో అన్వేషణ పరిశోధన చేయాలంటే కొత్తగా ఏర్పడుతున్నటువంటి గెలాక్సీల గురించి కానీ, కొత్తగా ఏర్పడుతున్నటువంటి నక్షత్రాల గురించి కానీ అన్వేషణ చేయాలంటే వాటి నుండి వచ్చేటువంటి ప్రధానమైనటువంటి కిరణాలు అల్ట్రావైలెట్ రేస్ను మనం సేకరించాల్సి ఉంటుంది. అంటే అతి నీలలోహిత కిరణాలను మాత్రమే అవి విడుదల చేస్తాయి. అయితే ఓజోన్ పొర బలమవుతున్న కొద్దీ ఆ కిరణాలు మన భూమిని చేరటం సాధ్యపడతలేదు. అందువల్ల అలాంటి కొత్తగా ఉద్భవిస్తున్నటువంటి నక్షత్రాల లేదా గెలాక్సీల పరిశోధన చేయాలంటే మనము ఓజోన్ పొరకు అవతల స్పేస్ స్టేషన్లను, అంతరిక్ష పరిశోధనశాలలను నిర్వహిస్తే గాని వాటి పరిశోధన మనకు సాధ్యపడతలేదు. ఇక ఈ దీన్ని నేడు మనం ఏం చేస్తే ఈ ఓజోను దినోత్సవం వేడుకలు సార్థకమవుతాయి అనుకుంటే, ఒకసారి ఆలోచించినట్టయితే మనం ప్రధానంగా మన జీవన విధానాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. మనము ఇప్పుడు అందివచ్చిన విలాసాలన్నింటినీ విచ్చలవిడిగా ఉపయోగిస్తున్నాం. ముఖ్యంగా పట్టణాలలో ఇటువంటి ధోరణి చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఏసీలు, కాస్మెటిక్లు, స్ప్రేలు ఇవన్నీ కూడా అవసరానికి మించి ఉపయోగిస్తున్నాం. వీటి వల్ల పర్యావరణ సమతుల్యత దెబ్బతినటమే కాకుండా వాతావరణంలో కూడా విపరీతమైనటువంటి మార్పులు వస్తున్నాయి. మన భారతదేశం భూభాగం పైన ఓజోన్ పొరలో పెద్దగా మార్పు కనబడినప్పటికీ భౌగోళికంగా వాతావరణంలో చాలా మార్పులు మనం గమనిస్తూనే ఉన్నాం. ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి అకాల వరదలు దీనికి ఒక ఉదాహరణ మాత్రమే. కేరళ రాష్ట్రం గమనించినట్టయితే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి సహజ సంపదను తీవ్రంగా దెబ్బతీయటం వల్ల అక్కడ వరదలు ఏర్పడినాయని ప్రపంచమంతా కూడా మనము గమనిస్తూనే ఉన్నాం. ఈ రకంగా ప్రపంచ ఓజోన్ దినోత్సవం పురస్కరించుకొని ఓజోన్ పొరలో క్షీణత తగ్గుతున్నప్పటికీ పర్యావరణ సమస్యలు పెద్దవి కాకుండా ఉండడానికి ప్రజలంతా కూడా అవగాహన కల్పించుకొని విచ్చలవిడి వినియోగాన్ని ఆపాల్సిందిగా ప్రభుత్వము ప్రజలందరినీ హెచ్చరిస్తుంది. బాధ్యతాయుతమైనటువంటి పౌరులుగా మనం మెలగాల్సిన అవసరం ఉంది. అట్లాగే భావితరాలకు ఈ పుడమిని ఒక కృతజ్ఞతాపూర్వకంగా అందజేయాల్సిన అవసరం, బాధ్యత మన అందరిపైన ఉన్నది. మరొక మారు శ్రోతలందరికీ ప్రపంచ ఓజోన్ దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.